బుడ్డ బుడస ఆకు స్టార్టింగ్ మొగ్గలు ఇలా ఉంటాయి. మొగ్గ పువ్వు వచ్చే ముందు ఇలా ఉంటుంది. పువ్వు చూడండి, సూర్యుడు ఉదయించక ముందే పువ్వు విచ్చిద్ది. ఒక గంట 2 గంటలుండి తర్వాత దగ్గరగా అయిపోయింది పూలు. ఇలా మీరు చాలా అందంగా ఉంటాయి ఇవి. వైరస్ వ్యాధులకి, నొప్పులకి, దగ్గుకి, జలుబుకి, ఆయాసానికి, ఇన్ఫెక్షన్లకి మంచిది. ఇది కాయ అన్నమాట. పువ్వు తర్వాత పచ్చికాయ ఇలా ఉంటుంది, పండిన కాయలు ఇలా ఉంటాయి. ఆకులు కూడా ముదిరిపోయిన తర్వాత ఇలా ఉంటాయి. ఇలా ఎండి ముదిరిపోయిన ఆకులతో కూడా టీ పెట్టుకోవచ్చు. అల్లము జీలకర్ర వేసి టీ పెట్టుకొని, టీ లాగా కాసుకొని కొంచెం తేనె కానీ నిమ్మరసం కానీ పిండుకొని తింటే చాలా మంచిది. పండిన కాయలు, పండిన ఆకులు, పూలు, మొగ్గలు తీగ జాతికి చెందించిందనమాట. ఇది ఎక్కడ పడితే అక్కడ విరివిగా దొరుకుతాయి. నేనైతే మెట్లకి అంటించానమాట. చక్కగా అల్లుకుపోయిద్ది. ముదిరిన కాయలు, లేత కాయలు, పక్వానికి వచ్చిన కాయలు ఇవి చాలా తీయగాను ఒక మంచి రుచిని కలిగి ఉంటాయి. వీటిని సంతానలేమికి కూడా ఆయుర్వేదిక్లో వాడతారు. కొన్ని రకాలవి కలిపి వాడతారు. నచ్చితే లైక్.